రైట్, ఇప్పటి వరకు ఉన్న ఓటింగ్ పర్సంటేజ్ కనుక ఒక్కసారి గమనించినట్లయితే ఇటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం చూసినట్లయితే, సో ఇప్పటి వరకు ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే హైయెస్ట్ పర్సంటేజ్ మనకి నంద్యాలలో కనిపిస్తుంది. 27.19%గా ఇప్పటి వరకు అయితే ఓటింగ్ పర్సంటేజ్ నమోదైంది, 27.19. ఇది 11 గంటల వరకు మనకు అందిన సమాచారం. సో అండ్ నెక్స్ట్ వైఎస్ఆర్ కడపలో 27.02%గా నమోదైనట్టుగా కూడా తెలుస్తుంది. అతి తక్కువగా మనం గమనించినట్లయితే పార్వతీపురంలో కేవలం 15.40% మాత్రమే ఓటింగ్ నమోదైంది. ఇక మిగతా అన్ని ప్రాంతాలు ఒకసారి చూసినట్లయితే అల్లూరి సీతారామరాజు జిల్లాలో వచ్చేసి 18.61%, అనకాపల్లిలో 19.75%, అనంతపురంలో 23.90%, అన్నమయ్యలో 22.28%, బాపట్లలో 26.88%, అలాగే చిత్తూరులో 25.81%, కోనసీమ జిల్లాలో 26.74%, తూర్పు గోదావరి జిల్లాలో 21.75%, ఏలూరులో 24.28, గుంటూరులో 20.84% నమోదైంది. ఇక కాకినాడ గురించి చూసినట్లయితే 21.26%, కృష్ణా జిల్లాలో 25.84% ఓటింగ్ నమోదైంది. కర్నూలులో 22.05. అండ్ ఇందాకే చెప్పుకున్నాం నంద్యాలలో హైయెస్ట్ ఓటింగ్ పర్సంటేజ్ అయితే నమోదైనట్టుగా కూడా తెలుస్తోంది, 27.19%. అలాగే ఎన్టీఆర్ జిల్లాలో వచ్చేసి 21.39%, పల్నాడు జిల్లాలో 23.25% నమోదైంది. పల్నాడు ప్రాంతంలో ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయో కూడా మనము కాసేపటి నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాము. ఉద్రిక్త పరిస్థితుల నడుమ అక్కడ ఓటింగ్ సరళి అయితే కొనసాగుతూ ఉంది. ఇక నెక్స్ట్ పార్వతీపురం విషయానికి వచ్చినట్లయితే అతి తక్కువగా 15.40% మాత్రమే నమోదైంది. ప్రకాశంలో 23.89% నమోదవగా సత్యసాయి జిల్లాలో 20.61, శ్రీకాకుళంలో 23.37, తిరుపతి జిల్లాలో 22.66%, విశాఖలో 20.47%, విజయనగరంలో 23.21%, పశ్చిమ గోదావరి జిల్లాలో 23.26%, అలాగే వైఎస్ఆర్ కడప జిల్లాలో 27.02%గా నమోదైంది. ఇది జిల్లాల వారీగా. ఇక నియోజకవర్గాల వారీగా చూసినట్లయితే ముఖ్యంగా కొన్ని ఇంపార్టెంట్ నియోజకవర్గాల ఓటింగ్ సరళి ఏ విధంగా ఉంది, ఓటింగ్ పర్సంటేజ్ ఏ విధంగా ఉంది కనుక మనం చూసినట్లయితే కుప్పం tdp అధినేత chandrababu నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో చూసినట్లయితే 26.47% నమోదైనట్టుగా కూడా తెలుస్తుంది. ఇక pawan kalyan ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గం చూసినట్లయితే పిఠాపురం janasena అభ్యర్థి janasena అధినేత పోటీ చేస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గం చూసినట్లయితే 22.56%గా ఉంది. అండ్ ఇప్పటి వరకు మంగళగిరిలో 18.82% ఓటింగ్ పర్సంటేజ్ నమోదైంది. నారా లోకేష్ అభ్యర్థిగా ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. సార్ మనం విజువల్స్ లో కూడా చూసాం కాసేపటి క్రితమే. అటుపక్క నారావారి కుటుంబం పూర్తిగా కూడా మంగళగిరిలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నారా chandrababu నాయుడు, ఆయన సతీమణి భువనేశ్వరి, అలాగే నారా లోకేష్, ఆయన సతీమణి నారా బ్రాహ్మణి, వీళ్ళంతా కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. వీరితో పాటు janasena అధినేత pawan kalyan కూడా సతీ సమేతంగా వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్నారు మంగళగిరిలో. సో ప్రస్తుతం మంగళగిరి పర్సంటేజ్ చూసినట్లయితే 18.82% గా ఉంది. ఇక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల నియోజకవర్గం చూసినట్లయితే 31.06% ఓటింగ్ వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. సో హైయెస్ట్ ఓటింగ్ పర్సంటేజ్ ఇప్పటి వరకు పులివెందుల అనే చెప్పాలి. అండ్ నెక్స్ట్ ఇంకా వీటి తర్వాత హైయెస్ట్ ఓటింగ్ పర్సంటేజ్ చూసినట్లయితే బాపట్లలో ఉంది 27.03%. ఇక అతి తక్కువ ఓటింగ్ పర్సంటేజ్ నమోదైన నియోజకవర్గం అరకు, అది కేవలం 16.99% మాత్రమే ఓటింగ్ నమోదైంది. ఇది ఆంధ్రప్రదేశ్ ఓటింగ్ సరళి. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే జహీరాబాద్ నియోజకవర్గంలో 31.83% ఓటింగ్ నమోదు కాగా హైదరాబాద్ లో అత్యల్పంగా కేవలం 10.70 ఓటింగ్ పర్సంటేజ్ మాత్రమే ఉంది. మనం ఇదే పరిస్థితి అసెంబ్లీ ఎలక్షన్స్ లో కూడా గమనించాము. హైదరాబాద్ లో ఓటింగ్ పర్సంటేజ్ ఎప్పుడూ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. మరి ఎందుకో తెలియదు, హైదరాబాద్ వాసులు హాలిడే దొరికిందని ఇంట్లో కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారేమో. మరి ఓటు హక్కు వినియోగించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్న విషయాన్ని హైదరాబాద్ వాసులు మర్చిపోతున్నారో ఏమో తెలియదు. కానీ ఓటింగ్ పర్సంటేజ్ చూసినట్లయితే కేవలం 10.70%గా మాత్రమే నమోదైనట్టుగా కూడా తెలుస్తుంది. మరి ప్రతి ఒక్కరూ దయచేసి ఇంట్లో నుంచి బయటకు వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోండి. ఇది మన బాధ్యత, ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. సో దయచేసి హైదరాబాద్ ప్రజలంతా కూడా బయటికి రండి, దయచేసి మీ ఓటు హక్కును వినియోగించుకోండి. చూస్తున్నారు ఉదయం నుంచి కూడా ప్రముఖులు, సినీ తారలు, పెద్దవాళ్ళు, ముఖ్యంగా నడవలేని పరిస్థితుల్లో ఉన్న ముసలి వాళ్ళు కూడా క్యూ లైన్లలో నిలుచొని మరీ వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. వాళ్ళతో పోలిస్తే మనం చాలా బెటర్ కదా. దయచేసి మీ ఓటు హక్కు వినియోగించుకోండి, హాలిడే అని ఎంజాయ్ చేయొద్దు. దయచేసి బయటికి రండి, మీ ఓటు హక్కును వినియోగించుకోండి. అండ్ సో ఇక ఏపీలో ఓవరాల్ గా పర్సంటేజ్ చూసినట్లయితే 23.10% ఇప్పటివరకు ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ పర్సంటేజ్ మనం గమనించవచ్చు. తెలంగాణలో అయితే 24.31%. సో ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే మనకి తెలంగాణలోనే ఇప్పటికీ ఓటింగ్ పర్సంటేజ్ అయితే ఎక్కువగా ఉంది. ఇది లోక్సభ ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి తెలంగాణలో కాబట్టి ఓవరాల్గా ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే మనకి తెలంగాణలోనే 24.31% పోలింగ్ నమోదైనట్టుగా కూడా తెలుస్తుంది. రైట్. సో ఓవరాల్ గా ఏపీలో మొత్తం 175 నియోజకవర్గాలు, అలాగే 25 లోక్సభ స్థానాలకు ఎలక్షన్స్ జరుగుతూ ఉండగా ఇటు తెలంగాణలో 17 పార్లమెంటు స్థానాలకు ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పటి వరకైతే ఓటింగ్ పర్సంటేజ్ ఈ విధంగా ఉంది. దయచేసి ఓటు హక్కు వినియోగించుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే బయటకు రండి, మీ ఓటు హక్కు వినియోగించుకోండి.
ఓటు హక్కు వినియోగించుకోవటం అనేది మన ప్రాథమిక హక్కు. దయచేసి ప్రతి ఒక్కరూ దీన్ని బాధ్యతగా తీసుకొని బయటకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకోండి. ఒక్కసారి పెద్దవాళ్ళని చూడండి, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా కూడా క్యూ లైన్లలో నిల్చొని ఎంత ఓపికగా వాళ్ళు వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారో వాళ్ళని చూసైనా సరే దయచేసి మారండి. ప్రతి ఒక్కరు బయటికి రండి, ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించుకోండి.